పండగ సాయన్న జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు మళ్ళీ ఒకసారి పాలమూరు బిడ్డలే కాదు, మొత్తం తెలంగాణ రాష్ట్రం పండుగ సాయన్న వీరగాథను మళ్ళీ ఒకసారి గుర్తుకు చేసుకుంటా ఉన్నాం. వారు సల్పిన వీరోచిత పోరాటాలు, బడుగు బలహీన వర్గాల హక్కుల కోసం ఆ రోజు భూస్వాములను రాజులను ఎదిరించిన తీరు మళ్ళీ ఒకసారి తెలంగాణ చరిత్ర పుటల్లోంచి పై బయటికి తీసి కొత్త తరానికి అందించే కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. అందెశ్రీ రాసిన జయ జయ హే తెలంగాణ గీతంలో పండుగ సాయన్న గురించి గొప్పగా ప్రస్తావన ఉంది. ఈ పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత పండుగ సాయన్న చరిత్రను ముసుగేయాలని ప్రయత్నం చేసింది గత పాలకులు. రాష్ట్ర గీతంగా జయ జయ హే తెలంగాణను ఎంచుకోకుండా పండుగ సాయన్న గురించి భావితరాలు తెలియకుండా ఒక ముసుగు వేసే ప్రయత్నం చేస్తే దాన్ని మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్ర గీతంగా జయ జయ హే తెలంగాణను చెప్పి ఈరోజు లక్షలాది మంది పిల్లలు పండుగ సాయన్న చరిత్ర గురించి పాడుకునేటట్టుగా మా ప్రభుత్వం చేసింది. పండుగ సాయన్న వీరగాథ భావితరాలకు స్ఫూర్తిగా నిలవాలే. బడుగు బలహీన వర్గాలు, అణగారిన వర్గాలు తమ హక్కుల కోసం పోరాటం చేసే స్ఫూర్తి పండుగ సాయన్న చరిత్ర వింటే ఎవరికైనా కలుగుతుంది. కాబట్టే ఈరోజు పాలమూరు జిల్లా యావత్తు పండుగ సాయన్న జన్మదినోత్సవాన్ని బ్రహ్మాండంగా జరుపుకుంటా ఉంది. ఇక్కడ అతిథిగా వచ్చిన మక్తల్ ఎమ్మెల్యే పెద్దలు శ్రీహరి గారు, అలాగే మున్సిపాలిటీ చైర్మన్ ఆనంద్ గౌడ్ గారు, మన minority finance corporation chairman Kotwal గారు, మా సీనియర్ నాయకులు సంజీవ్ ముదిరాజ్ గారు, వినోద్ కుమార్ గారు, ఫ్లోర్ లీడర్లు లక్ష్మణ్ గారు, సిరాజ్ ఖాద్రి గారు, ఇక మిగతా కాంగ్రెస్ నాయకులు అందరం కలిసి ఈరోజు మళ్ళీ ఒకసారి పండుగ సాయన్న జీవించిన జీవితం మా అందరికీ కూడా ఆదర్శప్రాయం. బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం వాళ్ళు కడుపు నింపడానికి, వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వడానికి మేమందరం కాంగ్రెస్ పార్టీ తరఫున మళ్ళీ సంకల్పం తీసుకోవడానికి ఈరోజు వారి జన్మదినం సందర్భంగా ఇక్కడికి వచ్చి పండుగ సాయన్న గారికి ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం.
పండుగ సాయన్న, పండుగల సాయన్న. వాస్తవం చెప్పాలంటే ఈరోజు కూడా పండుగల సాయన్న అని పేరు నోటి ద్వారా వస్తూ ఉంటే ఎంట్రుకలు లేచి నిలబడేటువంటి విధంగా ఒక అనుభూతి పొందేటువంటి పరిస్థితి కలుగుతూ ఉంది.
అనారి అనాగరిక ప్రపంచంలో నాగరికతను నేర్పించి బీద బడుగు బలహీన వర్గాలకు నోటికాడి ముద్దై వాళ్ళ జీవితంలో తను ఆకలి తీర్చే వ్యక్తిగా మారి పెద్ద పెద్ద వాళ్ళు భూస్వామ్య వ్యవస్థను కొట్టి పేదలకు పంచి ఈరోజు పండగ సాయన్న రాష్ట్రమంతా కూడా ఒక రోల్ మోడల్గా ఉండి కలియుగ రాబిన్ హుడ్ అనేటువంటి పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి సందర్భం. ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈ రోజుల్లో ఈ రోజుల్నే అన్యాయాన్ని ఎదిరించడానికి ఇంత ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మన చేతిలో ఉంటే కూడా ఎదిరించడానికి సంశయం పడేటువంటి ఈ రోజుల్లో ఆ రోజు నిలబడి మాట్లాడే శక్తి లేదు. వంగి నడుచుకుంటూ పోవాల్సిన సందర్భాల్లో ఎదిరించి నిలబడి ఎద ముందుకు చాచి తన చావును కూడా పేదలు, బీదలు, బడుగులు, బలహీన వర్గాలు, కడుపాకలుగా ఉన్న వ్యక్తుల కోసం తన పోరాటం చేసి మాయలు మచ్చంద్రాల మధ్యలో తన తనువు చాలించి మొండెమొక చోట, తలొక చోట, శరీరం ఒక చోట ఏర్పడేంత స్థాయికి ఎదిగిన వ్యక్తి అంత స్థాయిలో చంపాలని చూసినటువంటి సందర్భాన్ని ఆయన తన జీవితంలో, అది కూడా మనం పాలమూరు ముద్దుబిడ్డ పండగ సాయన్న మనమందరం కూడా గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. నిజమైన నివాళులు ఆయనకు అర్పించాలంటే ఆయన సూచించిన మార్గంలో నడిచి ఖచ్చితంగా మనమందరం కూడా పేదలు, బడుగులు, బలహీన వర్గాల కోసం తానేది తలించిండో ఆ తలంపును మనం ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉందన్న మాట మరొక్కసారి గుర్తు చేస్తా ఉన్నా. ఖచ్చితంగా పండుగ సాయన్నకు సంబంధించి గతంలో చాలా విషయాలు అనుకున్నాం. ఈరోజు భగవంతుని దయ వల్ల ఈరోజు పేదలు, బీదలు, బడుగు బలహీన వర్గాల కోసం కాంగ్రెస్ పార్టీ మరొక్కసారి అధికారంలోకి వచ్చింది. మేమంతా ఉన్నాం కాబట్టి ఈసారి ఆయన జీవిత చరిత్రను కానివ్వండి, ఆయన పుట్టి పెరిగిన స్థానాన్ని కానీ స్థలాన్ని కానివ్వండి, లేదా ఆయన చరిత్ర మిగిలే విధంగా ఖచ్చితంగా అందరం కలిసి కూర్చొని, పెద్దలందరం కలిసి కూర్చొని, పాలమూరులో పెద్దలందరం కూర్చొని ఖచ్చితంగా మంచి రూపురేఖలు ఈ విధంగా ఉండాలా, ధైర్యం చేస్తే ఈ విధంగా పేదోనికి పనిచేయగలుగుతాం అనేటువంటి ఆయన స్ఫూర్తిని పది మందికి పంచే విధంగా ఖచ్చితంగా అందరం కూడా ముందుంచి నడిపిస్తాం. ఆయనకు నిజమైన నివాళులు అర్పించడం అంటే ఆయన సూచించిన మార్గంలో నడవడం అనేటువంటి మాట గుర్తు చేసుకుంటూ మరొకసారి గర్వంగా పండుగ సాయన్న జన్మించిన స్థలంలో మేము జన్మించడం అనేది మా అందరి అదృష్టంగా భావిస్తా ఉన్నా. పండుగ సాయన్న ఒక కులానికో ఒక మతానికో చెందిన వ్యక్తి కాదు. పేదోళ్ళ కడుపు నింపడానికి, పేదోళ్ళ కడుపు నింపి తన జీవితాన్ని ధారపోసినటువంటి ఆలోచన విధానం ఉన్న వ్యక్తి అందరి వ్యక్తి కాబట్టి అందరం కూడా ఆయన ఆలోచన విధానాన్ని మనం ముందుకు తీసుకుపోయి ఆయన నిజమైన నివాళులు ఖచ్చితంగా ఆయన బాటలు నడిచి చూపించాల్సిందిగా కోరుతూ ముగిస్తా ఉన్నాను.